మిత్రుల ఏ మైక్ ఆపండి. मैं अनाउंस करता हूं, మేడం को बुला रहे మేడం. మిత్రులారా, అరవై సంవత్సరాల సుదీర్ఘమైన పోరాటం, సాయుధ రైతాంగ పోరాటంతో స్ఫూర్తి పొందిన తెలంగాణ బిడ్డలు అరవై తొమ్మిదిలో తొలి తెలంగాణ ఉద్యమం, రెండు వేల తొమ్మిదిలో మళ్ళీ తెలంగాణ ఉద్యమ పోరాటాల ద్వారా వందలాది మంది తెలంగాణ బిడ్డలు ఆత్మ బలిదానాలు చేసుకుంటుంటే, ఒక తల్లిగా బిడ్డ చనిపోతే, కుటుంబంలో సభ్యులను కోల్పోతే ఆ దుఃఖము ఆ బాధము తెలిసిన మన తల్లి సోనియమ్మ తెలంగాణ తల్లిని మనం చూడలేదు. మన పెద్దలు తెలంగాణ తల్లి గురించి మనకు చెప్పిండ్రు. అరవై సంవత్సరాల ఆకాంక్షను దృష్టిలో పెట్టుకొని రెండు వేల నాలుగులో కరీంనగర్ జిల్లాలో నాలుగు కోట్ల తెలంగాణ ప్రజలకు ఇచ్చిన మాటను నిలబెట్టుకొని మాట తప్పని మడమ తిప్పని నేత మన తల్లి సోనియమ్మ ఈ తెలంగాణ రాష్ట్రం ఇచ్చింది. ఇవాళ ఆ తల్లి సోనియమ్మ లక్షలాది తెలంగాణ బిడ్డల మధ్య నిలబడ్డది. మీరందరూ నిటారుగా నిలబడి సోనియమ్మను మాట్లాడడానికి స్వాగతం పలుకుతున్నా. ఫామ్ హౌస్లో పండుకున్న kcr గుండెలు అదిరేలా చప్పట్లతో సోనియమ్మకు స్వాగతం పలకండి. జై సోనియమ్మ. सोनिया जी, आपका संदेश के लिए पूरा तेलंगाना जनता इंतजार कर रहा है।
మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలేనాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు, మన rahul gandhi నిగదీసి అడిగే మునగాడు. వీడు భూమిన వానైతాడు, బీద సాదల ధైర్యం వీడు, దోపిడి దొంగల భరతం పడతాడు. మన rahul gandhi దేశం బంగారు భవితే అవుతాడు. ఇందిరమ్మ సంక్షేమాలు, సోనియమ్మ చేసిన మేలు, స్వాతంత్రం తెచ్చిన పార్టీ తెలంగాణ ఇచ్చిన పార్టీ. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలేనాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు, మన rahul gandhi నిగదీసి అడిగే మునగాడు.
బోయిన్పల్లిలో ఉన్నటువంటి గాంధీ ఐడియాలజీ సెంటర్కి గౌరవ కాంగ్రెస్ అధ్యక్షుడు ఖార్గే గారు, గౌరవ sonia gandhi గారు, rahul gandhi గారు ఫౌండేషన్ స్టోన్ని ఇక్కడ విడుదల చేస్తా ఉన్నారు. చప్పట్లతో దాని అందరూ కూడా స్వాగతించాల్సిందిగా కోరుతా ఉన్నాను.
మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలేనాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు మన rahul gandhi నిగదీసి అడిగే మునగాడు.
హలో హలో హలో, ఇంకో మైక్ తీసుకోండి దయచేసి పైకి.